ఎట్లా పోతావో ఓ వానరా, ఎంతో పోతావో.
ఎట్లా పోతావు రోగి ఎరుగావేమి రానన్ను.
ఎట్లా పోతావు రోగి ఎరుగావేమి రానిల్లు.
కొట్టే బాంటు వాలే కోటలు దాటదము ఎట్లా? వనచరుడా వనచరుడా నేల వనచరుడా.
నీవెవ్వడవు మరి నీకు పేరేమి? ఒరే వనచరాధమా, నీవెవ్వండవు? నిన్ను పంపిన ప్రభుండెవ్వడు? సురసిద్ధ గరుడ గంధర్వ నరువరుల నన్ను బోర నిన్ను పంచినారా? అట్టి వారి తలలను కొట్టి మింగుతానని తెలియక వచ్చినావు. ఎవరు నీవు? నిన్ను పంపిన ప్రభుండెవ్వడు? నీవి చటకు రాగతంబేదో చెప్పరా కోతి చెడుమతి.
రాక్షసి, నన్ను ఎవరని అడిగెదవా?
అవును,
నేను సామాన్య వానరుడను. ఈ లంకాపుర వైభవము అత్యద్భుతం పని మేడలు, మాడీలు, ఇప్పెరుగులు, చప్పరములు, కొత్తలములు, దేవాలయములు, నగరులు, నాటకశాలలు వైభవోపేతం పైన ఈ లంకాపట్టణం చూచుటకు వనితాయి పురి చూడబోదనై నేను తను లంకాపురము చూడవచ్చిన వాడను. ఈ లంకాపురం వైభవం చూచి వచ్చేదను. దారివిడు వనిత, దారివిడు.
దారి వదలకున్నాను,
దారి వదలకున్నను నీ జుంజురు వెంట్రుకలు బట్టి తిరగని తిప్పి నేలకు అప్పగించి నీ నోట బుడబుడ రక్తం రక్తించదను.
అమ్మో, నీకు లంకాపట్టణంలో దారి వదలకున్నను నా నోట బుడబుడ రక్తము రక్కించదవా?
అవును.
కోతి మాంసం ఒక్కటి కొదవగలిగి ఉండాను. కోరికానుసారముగా వచ్చి ఉన్నావు. నిన్ను పోనివ్వను. నా ఖడ్గంబు చేతి నిన్ను సన్నగా తరిగి ఉప్పులో అందుకొని భక్షించుతున్నాను చూడు.
రాక్షసకాంత, నీవు స్త్రీవని క్షమించి తిని ఇంకా నెట్టును తట్టుకొనము. వజ్ర నిర్భతమైన నా ముష్టిఘాతము చేత నీ నడునెత్తిన తుత్తుల్ని ముత్తి జుట్టు మారు మారు చూడు. అయ్యో బస్ బస్ కాడ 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 రాస్కర్.
ఈ విధమున హను.